జాగృతి నవంబర్ ఇరవై నాలుగు దీపావళి సంచిక నుంచి పంచభూత క్షేత్రాలు, భూతనాథునికి నీరాజనం ఈ పంచభూత క్షేత్రాలు అనే మకుటంతో మనకి చక్కగా తెలియజేశారు. ప్రారంభిద్దాం. భూమి మంగళం, ఉదక మంగళం, అగ్ని మంగళం, వాయుమంగళం, గగనమంగళం, సూర్యమంగళం, చంద్రమంగళం, జగత్మంగళం, జీవమంగళం, దేహమంగళం, మనోమంగళం, ఆత్మమంగళం, సర్వమంగళం భవతు భవతు భవతు. పంచభూతాలు ఆత్మ దేహం సహా ఈ విశ్వమంతా మంగళమయంగా ఉండుగాక అని పైదాని అర్థం. ఈ సృష్టి పంచభూతాల నుంచి జనించి అంతిమంగా వాటిలోనే లీనమవుతుంది. సనాతన ధర్మంలో ఈ ప్రకృతి శక్తులైన పంచభూతాలకు పెద్ద పీట వేసి ఆరాధించారు. పృథ్వీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం అన్న ఈ ఐదు భూతాలకు ఉన్న ప్రాముఖ్యతను సనాతనులు గ్రహించి గౌరవించారు, ఆరాధించారు. సనాతన ధర్మంలో ఉండిన సనాతన ధర్మంలో శివుడిని మహాయోగిగా, ఈ పంచభూతాలకు అధిపతిగా ఆరాధించారు. అందుకే ఆయనను భూతపతి, భూతనాథుడని కొలుస్తారు. నమ శివాయ, నా మ శివాయ అన్ను అన ఈ ఐదు అక్షరాలు ఐదు తత్వాలు లేక భూతాలను సూచిస్తాయని అంటారు. ఈ భూతాలకు అధిపతి అయిన ఆ శివుడి ఆరాధన కోసం భారతదేశంలో పంచభూత క్షేత్రాలు ఏర్పడ్డాయి. పృథివీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశలింగాలకు సంబంధించిన ఆలయాలు ఒక అద్భుతమైన కట్టడాలు. కానీ ధర్మానికి పూర్తిగా కట్టుబడిన వారికి తప్ప ఇతరులకు ఆ భూతనాథుడు తన అనంత శక్తిని వ్యక్తం చేయడన్నది సాధకుల విశ్వాసం. అందరికీ కనపడితే ఈ పాటికి మనందరం కూడా ఆ శివుని ప్రత్యక్షం చేసుకునేవాళ్ళు, మనం కూడా మోక్షం పొందేవాళ్ళం. కాబట్టి మన భగవద్గీతలో ఏడో అధ్యాయంలో విజ్ఞాన యుగంలో వెయ్యికొక్కడు విజ్ఞాని తాగాగా ప్రయత్నించేవాడు విజ్ఞాని అనేది మనం సారాంశ వాక్యంగా చెప్పుకుంటాం. అంటూ ఎంతోమంది భగవద్భక్తులు ఎంతో ప్రయత్నం చేస్తే ఈ లక్షల కోట్ల మందిలో ఎవరో కొంతమంది ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేసిన వాళ్ళలో ఎవరో కొంతమంది కొంత స్థానానికి చేరుకుంటారు. అందులో మరీ కొద్ది మంది మాత్రమే ఆ అనుభూతిని పొందుతారు, భగవద్ దృశ్ అనుభవ సాక్షాత్ అనుభవ అంటే అంత ప్రయత్నం చేయాల్సిందే. కాబట్టి ఆయన అందరికీ తన శక్తిని వ్యక్తం చేయడు.
స్ఫూర్తిగా నీ నీవే తప్పని తప్పరం మెరుగ మన్నింపదగుందీనును కావవే వరద రక్షింపవే అని ఆ గజేంద్రుడు మొరపెట్టుకున్నట్టుగా మనం హృదయంలో పూర్తిగా ఆయన నింపుకుని ఆయన పట్ల ఆసక్తులమైతేనే అప్పుడు మనకి అనుగ్రహం లభిస్తుందన్నమాట. ఈ ఐదు ఆలయాలలో నాలుగు తమిళ తమిళనాడులో ఉన్నాయి, ఒకటే ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఒక్కొక్క తత్వానికి సంబంధించి నిర్మించిన ఈ శైవాలయాల్లో ఆయన పేరు కూడా ఆ తత్వంపై ఆధారపడి భిన్నంగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు అరుణాచలం గురించి తెలుసుకుందాం.